సిపి గారి ఆదేశాల మేరకు మన మండలంలో ఉన్న అన్ని తక్షణమే మూసేయాలి, ఓకేనా? వాటి వల్ల జరిగే ప్రమాదాలు మనం చెప్పుకుంటే సరిగా కావు కాబట్టి సిపి సార్ ఆదేశాల మేరకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, తక్షణమే దౌలతాబాద్ మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ఎక్కడైతే బెల్ట్ షాపులు పెట్టినారో అవన్నీ తక్షణమే మూసేయాలి. సోమవారం నుంచి ఏ షాప్ ఉన్నా కూడా దాని మీద రైడ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది, అర్థమైందా? ఆ బెల్ట్ షాప్ నడిపే నడిపే వ్యక్తి పైన క్రిమినల్ కేసు పెట్టి జైలు పంపాల్సి వస్తుంది, ఓకేనా? ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు తెలియజెప్పండి. బెల్ట్ షాపులకు సంబంధించి ముఖ్యంగా బెల్ట్ షాపులు అయితే నడవడానికి సోమవారం నుంచి నడవడానికి లేదు. ముఖ్యంగా దౌలతాబాద్ మండల ప్రజలకు తెలియజేయని ఏమనగా, ఈ ఎక్కడైతే గ్రామాలలో ఈ బెల్ట్ షాపులు అక్రమంగా నడిపిస్తున్నారో అవి తక్షణమే మూసేయాలని చెప్పి పైనుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా వారి గ్రామంలో నిర్వహిస్తున్న ఈ బెల్ట్ షాపులు తక్షణమే మూసేయాలి. లేనిచో ఈ సోమవారం నుంచి మేము ప్రత్యేకంగా బృందాలుగా ఏర్పడి వాటి మీద రైడ్ చేయడం జరుగుతుంది, ఓకేనా? దయచేసి అందరూ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ని పాటించి పోలీసులకు సహకరిస్తారని కోరుకుంటాను.